Say no to say no to ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, ఐక్యత. Say no to.
నమస్కారం అండి. గ్రామ వార్డు సచివాలయాలు kothavalasa మండలం నుంచి ఇదేంటంటే Andhra Pradesh Village Ward Secretariat Employees Joint Action Committee అనేది స్టేట్ వైడ్గా ఉన్నటువంటి ఈ కమిటీ ఆల్రెడీ స్టేట్ డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం చర్చలకి పిలిచారు పిలిచారు మళ్ళీ క్యాన్సిల్ చేశారు. సో ఎనీవే, ఏవైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కొన్ని, అవన్నీ కూడా ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించినవి. అంటే వాళ్ళు చేసే ఆ, పని విధానంలో కొన్ని మార్పులు అనేవి జరగాలి. జరగకపోవడం వల్ల దాన్ని రిప్రజెంటేషన్ ఇచ్చారు. కాకపోతే చర్చలకు పిలిచి క్యాన్సిల్ చేయబడ్డాయి. సో అందుకు ఒక కార్యాచరణ అనేది స్టేట్ కమిటీయే ప్రజెంట్ చేస్తారు. దానిని బేస్ చేసుకొని ప్రతి మండలంలో, ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి అధికారులకి, కలెక్టర్ గారికి అందరికీ కూడా వినతి పత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఏదైతే గవర్నమెంట్ యొక్క పని బాధ్యత ఉందో అది మేమందరం కూడా క్రమశిక్షణతోనే చేయడానికి ఉన్నాము, చేస్తాం కూడా, పెన్షన్లు కూడా పంచుతాం. అయితే మా యొక్క డిమాండ్స్ అనేవి ఒక ఒక ప్లాన్ రూపంలో, ఒక కమిటీ ప్రభుత్వంతో చర్చ చేసేటప్పుడు ఏ విధంగా అయితే ఒక ప్లాన్డ్గా వెళ్తారో అటువంటి శాంతియుతమైనటువంటి చర్చలకి ఆధారం బేస్ చేసుకునే ఇవన్నీ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటిది ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే ఏదైతే ఒకప్పుడు వాలంటీర్స్ చేసేవారో ఇంటింటికి వెళ్ళాలని, పనికొచ్చిన దానికి పనికిరాని దానికి ప్రతి దానికి కూడా వెళ్ళడం వలన కొంత ఇబ్బంది అనేది ఫేస్ చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. సో ఆ ఇబ్బందినే వ్యక్తపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఒకవేళ విని చర్చల ద్వారా ఫ- ఆ, ఫలించి ఒక చక్కని విధానంలో ఆ, ఇక నుంచి ఎంప్లాయీస్ యొక్క విధి విధానాలు అనేవి జరిగితే బాగుంటుందని ఆశిస్తూ ఆ, నమస్కారం అండి, ఉంటాం.
నా పేరు శ్రీను అండి, గనిశెట్టిపాలెం డిస్ట్రిక్ట్ అసిస్టెంట్ అండి. జిఎస్డబ్ల్యూఎస్ గ్రామవార్డు సచివాలయం యూనియన్ నిర్ణయించిన దీని ప్రకారంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి మేము మొత్తం మండలంలో ఉన్న ఎంప్లాయీస్, జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్, అలాగే జిల్లాలో ఉన్న జిఎస్డబ్ల్యూఎస్ స్టేట్ వారీగా నిరసన తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి మేము గవర్నమెంట్ అఫీషియల్ గ్రూపుల్లో నుంచి మేము ఆ, వైదొలగడం జరుగుతుంది వాట్సాప్ గ్రూపుల్లో నుంచి. దీని ద్వారా ఫస్ట్ నిరసన మేము తెలియజేస్తున్నాం. Thank you అండి. జేఏసీ ఒకటో తారీఖున యథావిధిగా పెన్షన్ ఇస్తూ నల్లబెల్చలు దర్చుకొని మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం అండి. Thank you అండి.